మోడీ ప్రభుత్వం వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే నినాదంతో రాజ్యసభలో, లోక్సభలో ప్రవేశపెడుతున్నారు. మరి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నప్పుడు మళ్ళా ఒక్కొక్క రాష్ట్రంలో మద్యం ఎందుకు తేడా వస్తుంది? ఒక రాష్ట్రంలో మద్యం ఒక రేటు, ఇంకో రాష్ట్రంలో ఒక రేటు ఎందుకు ఉంది? గోవాలో వైన్ 320 రూపాయలు ఉంటే అదే కర్ణాటకలో 900 చిల్లర ఉంది. మళ్ళీ పెట్రోల్ ఒక రాష్ట్రంలో ఒక రేటు ఉంది, ఇంకో రాష్ట్రంలో ఒక రేటు ఉంది. మళ్ళీ మద్యం కూడా ఒక వన్ నేషన్ వన్ మద్యం రేటు ధరలు పెట్టండి. మద్యం ప్రియులు పాపం చాలా బాధపడుతున్నారు పాపం వాళ్ళు కూడా. ఇదేం సార్ పెట్రోల్ ఒక ధర ఉంది, జిఎస్టీ అంటున్నారు. మళ్ళీ జిఎస్టీ ఒక్కొక్క రాష్ట్రంలో మీరు ఒకే నిత్యావసర సరుకులు ఒకే ధర ఉన్నప్పుడు అదే మద్యాన్ని కూడా పెట్టండి. వన్ నేషన్ వన్ మద్యం ధర పెట్టండి, అది అందరికీ మంచిది కదా. మీ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టేదంతా మద్యంతోనే కదా. ఇది వెటకరంగా మాట్లాడాలి. ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నప్పుడు వన్ నేషన్ వన్ మద్యం ధరలు పెట్టండి, అందరూ సంతోషపడతారు పాపం మద్యం ప్రియులు కూడా. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరికీ తెలంగాణ పోతున్నట్టు, ఆడ తక్కువ ధర అంట, ఆ బార్డర్లో పోతున్నారు. అదేంది? కాబట్టి మద్యాన్ని కూడా మీరు వన్ నేషన్ మద్యం ధర పెట్టాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఇకపోతే మహిళలకు బంగారం అంటే చాలా ఇష్టం. మళ్ళీ బంగారు బాంబేలో ఒక రేటు ఉంటుంది, మిగతా జిల్లాలో ప్రొద్దుటూరు పోతే తక్కువ, మిగతా జిల్లాలో ఒక రేటు, ఒక రాష్ట్రంలో ఇంకొక రేటు ఉంది. అదేవిధంగా దేశంలో ఒకే దేశం ఒకే బంగారు ధర పెట్టండి. ఎందుకంటే వ్యత్యాసాలు ఎందుకు పెడుతున్నారు? మనుషుల మధ్య వ్యత్యాసాలు ఏ విధంగా పెడుతున్నారో వేరే విషయాలు కూడా వ్యత్యాసం పెడుతున్నారు. కాబట్టి వన్ నేషన్ వన్ బంగారం ధర కూడా పెట్టండి. అప్పుడు మహిళలకు మిగతా వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి కొనాల్సిన పని కూడా ఉండదని కేంద్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా.